3 గంటలకి నాగయ్య కళాక్షేత్రంలో అటు high road owners association వారు, అలాగే నగర పరిపాలన కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, నేను, కలెక్టర్ గారితో సహా అందరూ అధికారులు ఏ రకమైన కోఆర్డినేషన్తో దాన్ని 100 అడుగులు చేసి మన కలెక్టరేట్ నుండి మురకంబట్టు, ఇరువారం నుండి తానా దాకా కావాల్సిన అన్ని రకాల అభివృద్ధి పట్ల 3 గంటలకి చిత్తూరు ప్రజలకు కానీ, చిత్తూరు ప్రజలు ఎవరైతే వారి ఆస్తి కోల్పోతామని అభద్రతాభావంతో ఉండారో వారందరికీ ఒక క్లారిటీ ఇచ్చే పని జరుగుతుంది. కావున అందరినీ కూడా ఆ నాగయ్య గారి కళాక్షేత్రానికి వచ్చి మీరందరూ కూడా తెలుసుకోవాలి, మన చిత్తూరు పట్ల ఏమి అభివృద్ధికి ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నాం అనేది. కాబట్టి high road association owner ఎవరైతే వాళ్ళు ముందుకు వచ్చారో వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. వాళ్ళ డిమాండ్స్ ఏం లేదు, టీడీఆర్ బాండ్స్ని త్వరగా అంటే మాకు వాటిని రీ అమ్ముకోవడానికి కానీ, లేదా కొందరు ఎవరైతే ఆ హై రోడ్లో కొందరు చిన్నవారు ఉండారో వారు కోల్పోతే వారికి ఇల్లు కట్టుకోవడానికి తిరిగి మాకు పరిస్థితులు అనుకూలంగా లేదు అనేవి కొన్ని వచ్చినాయి. వాటినన్నిటినీ రేపు మేము ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఎప్పుడు మనం ఆ రోడ్డుని ప్రారంభించాలి అనే దానిపైన రేపు జరిగే చర్చలో ఒక క్లారిటీ వస్తుంది.